హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వాళ్ళు ఒకవేళ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అప్పుడు వీడియో కొంచెం ముందుకు వెళ్తుంది, షేర్ అవుతుంది, యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది, నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మీరందరూ కూడా karthika pournami, ద్వాదశి పూజలు ఇవన్నీ కూడా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. కార్తీక మాసం హడావిడిలో అసలు ఒక వీడియో కూడా పోస్ట్ చేయడం కుదరలేదు, అందుకే అన్నీ కలిపి చిన్న చిన్న బిట్స్ అన్నీ కలిపి ఈ వీడియోలో పెట్టేస్తున్నాను. ఇది ksheerabhi dwadasi నాడు అనమాట. ద్వాదశి రోజు చక్కగా పూజ అంతా సాయంత్రం చేసుకున్నాము. ఆ రోజు ఉసిరి దీపాలు, పిండి దీపాలు అన్నీ పెట్టుకున్నాము. మార్నింగ్ నుంచే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే చక్కగా పూజ సాయంత్రం అయిపోయింది. మూడు వందల అరవై ఐదు కట్టలు ఉంటాయి కదా, అవి కూడా వెలిగించారు మా హస్బెండ్. మేము నేను మా బాబు ఇంకా పిండి దీపాలు, ఉసిరి దీపాలు అన్నీ వెలిగించామన్నమాట. కలువు పూలు అన్నీ దొరికాయి ఆ రోజు, ముందు రోజు. సో తెచ్చుకొని కృష్ణుణ్ణి, తులసమ్మని పెట్టి ఇంకా ఉసిరి కొమ్మ కూడా పెట్టి చక్కగా పూజ అయితే చేసేసుకున్నాము. మీ అందరూ కూడా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా పౌర్ణమి పూజ కూడా అయిపోయింది. మాకు నలభై రెండు రోజులు శివాలయానికి వెళ్దాం అనుకున్నాం కదా, పౌర్ణమితో నలభై రెండు రోజులు శివాలయం దర్శనం కూడా పూర్తయిపోయింది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఇది పౌర్ణమి నాడు తీసిన వీడియో అనమాట. పౌర్ణమి నాడు అందరం వెలిగించుకున్నాం మూడు వందల అరవై ఐదు కట్టెలు. ఆ రోజు కూడా పిండి దీపాలు పెట్టుకున్నాం, ముసిరి దీపాలు, చలిమిడి, వడపప్పు, పళ్ళు, తర్వాత కొబ్బరికాయ ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టుకున్నాము. ఇంకా ఆ రోజే ఆఖరి రోజు అనమాట. నలభై రెండో రోజు శివాలయ దర్శనం ఆ రోజు అయితే చేసేసుకున్నాము. అసలు ఉండగలమో చేయగలమో లేదో అనుకున్నాను నేను స్టార్ట్ చేసినప్పుడు. పెద్ద ఇబ్బంది అస్సలు లేకుండా చాలా ఈజీగానే నలభై రెండు రోజులు ఉపవాసాలు ఉండి మేము దర్శనం అయితే చేసేసుకున్నాం శివాలయము. ఆ రోజు శివాలయానికి వెళ్ళాము. ఎంత బాగుందో, ఇలా మంచు శివలింగాన్ని కూడా పెట్టారనమాట శివాలయంలో. అసలు ఇసుకేస్తే రాలరు జనం, అంతమలా ఉన్నారు పౌర్ణమి రోజు గుళ్ళో. మాకు దర్శనం అవడానికి వన్ వన్ అవర్ పైనే పెట్టేసింది అనమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే సాటర్డే నాడు తీసిన వ్లాగ్. ఆ రోజు ఇంకా క్లీనింగ్స్ అన్నీ పెట్టుకున్నాము. ఎందుకంటే డీప్ క్లీనింగ్స్ అవన్నీ చేసి చాలా రోజులు అయిపోయింది అనమాట. రోజు పొద్దున్నే పూజలు, తర్వాత ఉపవాసం, వంటలు, సాయంత్రం పూజలు ఇవన్నీ అవ్వడం, పెద్ద పెద్ద క్లీనింగ్స్ అయితే చేయలేదు. డైలీ క్లీనింగ్స్ ఉంటే అవి చేసుకోవడమే తప్ప. సో ఇంకా శనివారం నాడు ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి స్నానం చేసిన వెంటనే ఇంకా ఫస్ట్ ఇంట్లో పనులు చేసుకుందాం ఫస్ట్, ఆ తర్వాత మిగతా పూజ. ఆ రోజు ఎలాగూ వంట చేసి ఉదయమే దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా, ఎందుకంటే ముందు రోజు పౌర్ణమి రోజు ఉపవాసం ఉన్నాం కాబట్టి అందుకని కొంచెం లేట్ అవుతుంది. సో ఈలోగా ఫస్ట్ క్లీనింగ్స్ చేసుకుందామని చెప్పి మొత్తం ఇల్లంతా క్లీనింగ్స్ చేసుకుని తర్వాత సోఫా కవర్లు అవన్నీ చేంజ్ చేశాను. బెడ్షీట్ కవర్స్ అవన్నీ కూడా చేంజ్ చేశాను అనమాట. నీట్గా మొత్తం డస్టప్ చేసి తర్వాత కవర్స్ అన్నీ మార్చి ఆ తర్వాత ఇల్లు క్లీన్ చేశాను అనమాట. సో కొంచెం ప్రశాంతంగా ఉంది. ఈ మధ్య కొంచెం క్లీనింగ్స్ తక్కువ అయ్యేప్పటికీ కాస్త అంటే డస్టప్సే, మిగతా క్లీనింగ్స్ అన్నీ డైలీ ఉంటాయి, డస్టింగ్ చేయడం కొంచెం అవ్వటం లేదు. సో ఇవాళ ఎలా అయినా ఈ పని పెట్టుకుందామని ఫస్ట్ ఈ పని పెట్టుకొని మొత్తం ఇంట్లో ఉండే కవర్స్ అన్నీ మార్చాను అనమాట. అంటే బెడ్షీట్స్ మార్చాను, తర్వాత సోఫా కవర్స్, డోర్ మ్యాట్స్ ఇవన్నీ మార్చేసుకున్న తర్వాత మళ్ళా స్నానం చేసి వంట స్టార్ట్ చేశాను అనమాట ఇవాళ. తర్వాత దేవుడి దగ్గర దీపం పెట్టేసి ఫస్ట్ దీపాల్లో ఆయిల్ ఎక్కువ వేసేసి ఉంచేసాను. ఆ తర్వాత వంట చేశాను అనమాట. నేను వంట చేసే టైంకి ఇంకా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత నైవేద్యం కూడా పెట్టేశారు మా హస్బెండ్. అప్పుడు తిన్నామన్నమాట. ఎందుకంటే పౌర్ణమి రోజంతా ఉపవాసం ఉన్నాం కదా, సో అందుకని. ఇవాళ లంచ్లోకి నేనేమో cauliflower curry చేద్దాం అనుకున్నాను. సో కాలీఫ్లవర్ ఏమో ముందుగా కట్ చేసి పెట్టుకొని వాటిలో వేడి నీళ్ళు, ఉప్పు, పసుపు వేసేస్తే కాస్త కొంచెం ఇదవుతాయి కదా, అవి బాగా వాష్ అయిపోతాయి అని చెప్పి కాలీఫ్లవర్లో ఉప్పు పసుపు వేసేసి పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా వంట ఇంకేం చేశానంటే sambar కూడా చేశాను, అలాగే బెండకాయ ఫ్రై కూడా చేశాను అనమాట. ఇంకా పచ్చడి అవి ఏమీ చేయలేదు. మా కూర స్టార్ట్ చేసిన తర్వాత కూరల గుండా అయిపోయింది అని కనిపి అనిపించింది, అంటే అయిపోయింది, చూసుకోలేదు నేను. అందుకని చెప్పి ఇంకా అప్పటికప్పుడు కొంచెం చేసేస్తున్నాను. ఎందుకంటే ధనియాలు కొంచెం ఉన్నాయి, అందుకే అప్పుడు అంటే కొంచెం చేస్తాను అనమాట. మామూలుగా అయితే ఎక్కువ క్వాంటిటీస్లోనే చేసి పెట్టుకుంటాను, ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు వస్తుంది ఒకసారి చేసి పెట్టుకుంటే. డైలీ రెగ్యులర్గా ఇదే కూరల గుండ వాడతాం కదా, సో అందుకని అనమాట. కూరల గుండ అంతా అయిన తర్వాత కర్రీ కూడా రెడీ అయిపోయింది, అంటే <laughs> చేసేసాను. వీడియో అయితే అసలు తీయలేదు, అసలు ఓపిక లేదనమాట ఆ రోజు. అయితే cauliflower curry ఇంకా పప్పులుసు పెట్టాను, అంటే ఆనపకాయ, ములంకాడ, బెండకాయ అన్నీ వేసి పులుసులా పెట్టాను. రైస్ కూడా పెట్టేశాను. ఇంకో బెండకాయ ఫ్రై ఈ ప్యాన్లో, ఈ ఐరన్ ప్యాన్లో చేస్తే చాలా టేస్టీగా వచ్చింది బెండకాయ ఫ్రై. చాలా స్లో కుక్ చేశాను అనమాట, బెండకాయ మాత్రం భలే టేస్టీగా వచ్చింది. సో వంటంతా కూడా రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా దేవుడికి కూడా నైవేద్యం పెట్టేసి మేమైతే లంచ్ ఫినిష్ చేసేసాం అనమాట. ఇదిగో చేసినవన్నీ చేస్తున్నాను. కొంచెం అప్పడాలు అవి కూడా వేయించాను. sambar, ఇంకా cauliflower curry, బెండకాయ ఫ్రై, అన్నము, అప్పడాలు, ఇంకా మిరపకాయలు కూడా, అదే పెరుగు మిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేయించేసాను అనమాట. ఇవాళ లంచ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ రోజు మా హస్బెండ్కి హాలిడే, సాటర్డే నాడు హాలిడే లేదు, హాలిడే పెట్టుకున్నారు, పూజ అదంతా ఉంది, ఉపవాసం ఉన్నాం కదా, ఇంకా నలభై రెండు రోజుల దీక్ష కూడా పూర్తయింది. సరే ఇంకా ఒక రోజు రెస్ట్ తీసుకుందామని చెప్పి హాలిడే పెట్టుకున్నారనమాట. అప్పటికి దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. సో ఇంకా నైవేద్యం అది పెట్టేశారనమాట.
చేసినవన్నీ కూడా వెండి ప్లేట్లో పెట్టి ఇస్తే నైవేద్యం పెట్టేశారు. ఆ తర్వాత మేము చక్కగా భోజనం అది చేసేసాము. భలే ఎంజాయ్ చేసాము ఇవాళ. లంచ్ తిన్నాం చాలా రోజుల తర్వాత అనిపించింది. చాలాసేపు రిలాక్స్ అయిపోయాను నేను ఇవాళ, మరి ఏ పని చేయలేదు. మధ్యాహ్నం అంతా రిలాక్స్ అయిపోయాను. ఇంకా సాయంత్రంకి అప్పుడు బయటకు వచ్చేప్పటికి బట్టలన్నీ ఉన్నాయి ఆరేసినవి. అయ్య బాబోయ్, ఈ పని ఎలా మర్చిపోయానని చెప్పి వెంటనే బట్టలన్నీ నీట్గా వాష్ చేసేసినవి ఉన్నాయి కాబట్టి మడతలు పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ చల్లటి గాలేస్తుంది బాల్కనీలో నుంచి. చాలా అంటే ఈవినింగ్స్ ఎంత బాగుంటాయో కదా శీతాకాలం ఈవినింగ్స్. బయట పనిచేయడం కూడా చాలా బాగుంటుంది అలా పనిచేస్తూ గాలి చల్ల గాలికి. సో మొత్తం బట్టలన్నీ మడతలు పెట్టేసిన తర్వాత అసలు పెద్ద వీడియో ఏమీ షూట్ చేయలేదు నేను, సింపుల్గానే షూట్ చేశాను, అదే ఇంకా పెట్టేస్తున్నాను. ఇంకా సాయంత్రం కూడా మళ్ళీ స్నానం చేసేసి తులసమ్మ దగ్గర ఇంట్లోని దీపాలు అవన్నీ పెట్టేసుకున్నాం అనమాట. ఆ సాటర్డే సండే ఫుల్ రిలాక్స్ అయిపోయాము. అంటే పూజ పూజ నార్మల్గా చేసేసుకొని బయటికి ఎక్కడికి వెళ్ళకుండా కంప్లీట్గా ఇంట్లోనే రెస్ట్ అది తీసుకున్నాం అనమాట. చాలా రోజుల నుంచి కొంచెం అలసిపోయిన ఫీలింగ్ వచ్చింది. సో ఈ టూ డేస్ అయితే ఇంట్లోనే ఉండి ఫుల్గా రిలాక్స్ అయిపోయాము. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.